ఇట్రా రా రా.
సోది కాదే నాది తల్లి, జ్ఞానంతో భవిష్యత్తు చెప్పే ఎరకనే తల్లి, సోదంటేనే జ్ఞానమే తల్లి.
ఈ మధ్య ఇంట్లో ఏం బాగోట్లేదమ్మా, జర ఏమైందో చెప్పమ్మా.
సరే పద. నీ చెయ్యి ఏ తల్లి. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, బెజవాడ కనక దుర్గమ్మ తల్లి పలుకు, పొలిమర పోచమ్మ పలుకు, నాకుల దేవత నాంచారమ్మ పలుకు, మా ఇంటి ఇల్లాలకు ఎల్లమ్మ తల్లి దీవెనలు అందించు తల్లి, అమ్మగారి భవిష్యత్తు గురించి చెప్పు తల్లి. ఇది.